మన దేశం యొక్క సంపదను దోచుకొని ఇక్కడున్నటువంటి విలువైనటువంటి వజ్రాలు కానీ, బంగారం కానీ, అట్లాగే పత్తి కానీ, నూలు కానీ, ఈ వస్త్రాలు కానీ, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి వాళ్ళు ఎగుమతి చేసేవారు. ఎగుమతి చేసేవారు అని అంటే ఎలా అంటే మీకు ఒక విషయం చెప్పనా, మన రైతుల దగ్గర అన్యాయంగా దోచుకొని భయపెట్టి వీళ్ళు మన దగ్గర నుంచి మన సంపదను దోచుకొని పోయారు. ఇకపోతే ఇంకొక విషయంలోకి వస్తే మన భారతదేశంలోనే చూసుకుంటే బెంగాల్, మద్రాస్, సూరత్, అట్లాగే మైసూర్, ఢిల్లీ చాలా సంపన్నంగా ఉండే. ఇంకో విషయం తెలుసుకుంటే ఈ యొక్క భారతదేశంలో వీళ్ళు ఆధిపత్యం ఎప్పుడైతే చెలాయించారంటే 1757లో ప్లాసీ యుద్ధం జరిగిన తర్వాత వీళ్ళు మొట్టమొదటిసారిగా.